కర్నూలు జిల్లా వలస బాట పడుతున్న పల్లె ప్రజలు. ఆదోని, మంత్రాలయం నుండి వలసలకు ప్రయాణమైన ప్రజలు. ప్రభుత్వాలు మారుతున్నా మారని రైతు బ్రతుకులు, రైతు కూలీల పరిస్థితి మాత్రం మారడం లేదు. పొట్టకూటి కోసం ఆదోని, సంతకూళ్ళూరు నుండి దాదాపు కుటుంబాలు నలభై కుటుంబాలు మండలాల నుంచి ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. తాజాగా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి, పెద్దకడుబూరు మండలాల కేంద్రాల నుంచి దాదాపు వంద కుటుంబాలు దిద్దిపాడు, మూగలదొడ్డి, కామవరం, బెలగల్ తదితర ప్రాంత గ్రామాల నుండి ఎనిమిది వందల కుటుంబాలు పెద్దకడుబూరు, కౌతాలం మండలాల నుండి వలస వెళ్ళారు. పెద్దకడుబూరు, ముచ్చిగిరి, మేకడోన, కల్లుకుంట గ్రామాల నుండి యాభై కుటుంబాలు, కోసి కోసిగి మండలం నుండి అగసనూరు, పల్లపాడు, దుద్ది గ్రామాల నుంచి దాదాపు వంద కుటుంబాలు అమరావతి, కర్ణాటక, తెలంగాణలకు వలస వెళ్ళారు. గ్రామాలలో పనులు లేకపోవడంతో వలస వెళ్తున్నామని, ప్రతి సంవత్సరం ఇదే దుస్థితి, ఇదే పరిస్థితి గ్రామాల్లో నెలకొంటుందని, అధికారు ప్రత్యామ్నాయ ఉపాధి పనులు చూపకపోవడంతో తప్పని పరిస్థితుల్లో పిల్లాపాపలతో వలస వెళ్లాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ పాలకులు స్పందించి గ్రామాలలో ఉపాధి పనులు కల్పించి వలస వెళ్లకుండా వారికి ఆదుకుంటారని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రైతులకి గిట్టుబాటు ధరలు లేక, కూలీలు లేక పోతున్నాం. గుంటూరు పోతున్నాం, మిరపకాయలు కోయడానికి పోతున్నాం. కూలికి
యా ఊరు పోతున్నారు?
అమరావతికి పోతున్నాం.
అక్కడ ఎంత కూలి?
అక్కడ మూడు వందల యాభై నాలుగు వందలు అంటారు అక్కడ. కానీ మళ్ళీ మామంతా జనాలంతా పోయినాక మళ్ళీ రెండు వందల యాభై మూడు వందలు అని తగ్గిస్తారు వాళ్ళు. కానీ అక్కడ ఆ రైతులు కానీ రేట్లు లేవు, అవి లేవు అని.
ఇప్పుడు మీరు ఏం పని చేసి పోతున్నారు అక్కడ?
మిరపకాయలు కోయడానికి పోతాం, మిరపకాయలు తెంపడానికి.
ఏ ఊరు మీదేనా?
సంతకుళ్ళూరు ఆదోని మండలం.
ఎంతమంది పోతున్నారు ఇప్పుడు?
మా ఇప్పుడు నలభై మంది దాకా ఉన్నాం.
నలభై. ఇంకా ఊర్లో కూడా పోతున్నారా అందరూ?
ఇంకా పోతున్నారు. నిన్న ఒక మూడు బులోర్లు పోయినవి, ఈ రోజు ఒక రెండు పోయినవి, మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఒక రెండు మూడు పోతున్నారు.
ఆ. మీకు కూలి
నీ పేరు?
నా పేరు నింగప్ప.
ఇక్కడ ఉండే కూలీలు లేక, పంట పొలాలు లేక, పనులు లేక అక్కడ.
ఆ పంట పొలాలు సరిగా లేక, వర్షాలు లేక, గిట్టుబాటు ధరలు లేవు, దానివల్ల పోతున్నాము.
మీ పేరేమన్నా?
నింగప్ప, సంతకుళ్ళూరు.
యా ఊరు?